జూలై 10 లోపు ఈ వీడియో మీ దగ్గరికి వచ్చిందంటే ఆ శివయ్యే స్వయంగా మిమ్మల్ని శిష్యుడిగా ఎంచుకుంటున్నాడని అర్థం. ఎందుకంటే జూలై 10 ఆషాఢ పౌర్ణమి, అంతేకాదు ఆ రోజు గురు పౌర్ణిమ కూడా. గురు పౌర్ణిమ అంటే మనకంటూ ఒక గురువు ఉండడం, గురువుని ప్రార్థించడం, గురువు చెప్పిన మాటలు వినడం, గురువు బాటలో మనం వెళ్ళడం. ఆ పరమాత్మున్నే, ఆ మహాదేవున్నే మనం గురువుగా ఎంచుకోవచ్చు. అది ఎలాగా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. హాయిగా కళ్ళు మూసుకొని ఆ మహాదేవుని ముందు కూర్చొని ఆ శివయ్యకి ఇలా చెప్పండి: ఓ శివ, నేను నిన్ను నాకు గురువుగా ఉండమని అడుగుతున్నాను. దయచేసి నన్ను మీ శిష్యుడిగా స్వీకరించండి. అలాగే మీ రెండు చేతులను పైకి లేపి ఆకాశం వైపు చూస్తూ 3 సార్లు ఇలా అనండి: శివుడు నా గురువు, నేను అతని శిష్యుడిని అని. హర్ హర్ మహాదేవ్. ఈ ప్రార్థనతో గ్రంథాల ప్రకారం శివుడు మిమ్మల్ని తన శిష్యుడిగా అంగీకరిస్తాడు. అలాగే ఆ రోజు నుండి మీ జీవితంలో మార్పులు రావడం కూడా ప్రారంభమవుతాయి. ఏదైనా పని ప్రారంభించే ముందు శివుడిని సాక్షిగా చేసి ఇలా చెప్పండి: ఓ శివ, నీవే నా గురువు, నేను నీ శిష్యుడిని, నేను నా సాక్షిగా మీతో ఈ పనిని చేయబోతున్నాను. దయచేసి నేను చేసే పనికి విజయాన్ని, రక్షణను ఇవ్వండి అని వేడుకోండి.